మరి సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర డ్రెస్ మెటీరియల్ అనేది స్టార్ట్అప్ రేంజ్ అన్నట్టు. ప్యాచ్ వర్క్ ఇచ్చేసారండి, మొత్తం జరీ వీవింగ్ తో వచ్చేసింది, హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారు. అండ్ ప్లస్ ఏంటి తెలుసా, రియల్ దుపట్టా లెంత్ కూడా వచ్చేసి దీన్ని బాగుంది అసలుకి. డిజైన్ కూడా వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఇందులో వచ్చేసి. నమస్తే అండి, నా పేరు Khushi, welcome to Aruna Textile Hub. ఇది వచ్చేసి సూరత్ గుజరాత్ లో and India's biggest manufacturing company అన్నట్టు. ఈ రోజు ఏంటి తెలుసా, డ్రెస్ మెటీరియల్ లో తెచ్చేసాం, బ్యూటిఫుల్ కలెక్షన్స్ వచ్చేసాయి అన్నట్టు. మన దగ్గర సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్అప్ రేంజ్ అండ్ కలెక్షన్స్ అయితే అసలు చూస్తే మాత్రం ఇట్లానే చూడబుద్ధి అవుతుంది, అంత బాగా కలెక్షన్స్ వచ్చేసాయి. చాలా అందంగా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ లో ఉన్నాయి అన్నట్టు. మరి ఆలస్యం చేయకుండా కలెక్షన్స్ ఎలా చేసామో మనం చూసేద్దాం. ఇగో ఇక్కడ చూడండి, ఫ్యాబ్రిక్స్ అయితే ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్స్ లో మన దగ్గర దొరుకుతాయి. అండ్ మీకు ఏంటి తెలుసా, సింపుల్ సోబర్ నుంచి అండ్ హెవీ వర్క్ దాకా, హ్యాండ్ వర్క్ దాకా కావాలంటే అలా కూడా దొరుకుతాయి అన్నట్టు. ఒకటి అనేది మీకోసం ఓపెన్ చేసి చూపించడం జరుగుతుంది. ఇగో చూడండి, ఒకవేళ త్రీ ఎక్స్ఎల్ వర్క్ అయినా కానీ ఇగో త్రీ త్రీ ఎక్స్ఎల్ వరకు స్టిచ్ కావాలంటే అలా కూడా పర్ఫెక్ట్లో కంఫర్టబుల్గా మీరు స్టిచ్ చేసుకొని వేర్ చేసుకోవచ్చు అన్నట్టు. అండ్ దీని డిజైన్ చూడండి ఎంత బాగుందో, మొత్తం వచ్చేసి ప్యాచ్ వర్క్ ఇచ్చేసారండి, మొత్తం జరీ వీవింగ్ తో వచ్చేసింది, హ్యాండ్ వర్క్ తో ఇచ్చేసారు. అండ్ ప్లస్ ఏంటి తెలుసా, రియల్ మిర్రర్ వర్క్ చూడడానికి దొరుకుతుంది. యూ షేప్ నెక్ లో వచ్చేసింది అన్నట్టు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ఖాదీ కాటన్ లో ఇచ్చేసారు. డిజైన్ చూసారు కదా ఎంత బాగుందో అసలు. కింద కూడా చూస్తే మొత్తం ఇట్లా లేస్ అనేది అటాచ్డ్ గా ఇచ్చేసారు అన్నట్టు. బాగుంది కదా కలెక్షన్. మరి డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి మీరు జాయిన్ అయితే ఏంటి తెలుసా మీకు బెనిఫిట్స్. ఇప్పుడు చూడండి, వేరే కాడ హోల్సేలర్స్ అని చాలా మంది వీడియోస్ తీస్తూనే ఉంటారు, కానీ వాళ్ళు హోల్సేలర్స్ అండి. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ వేరే, హోల్సేలర్స్ వేరే, డీలర్స్ వేరే, దాని తర్వాతకి మీరు వస్తారు అన్నట్టు. అంటే దాంట్లో మధ్యలో వాళ్ళు ఉంటారు చూడండి. మీరు ఒకవేళ డీలర్స్లో మీరు అంటే పడిపోయారనుకో, వాళ్ళ మాటల్లో పడిపోయారనుకో, ఇప్పుడు మధ్యలో ఉన్నారు చూడండి హోల్సేలర్స్ అండ్ డీలర్స్, వీళ్ళ దాంట్లో ఏంటి తెలుసా మార్జిన్ వెళ్ళిపోతుంది. ఒకవేళ మీరు డైరెక్ట్ ఫ్యాక్టరీ నుంచి జాయిన్ అయ్యారనుకో, మీకు బెనిఫిట్స్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్లో దొరుకుతుంది అన్నట్టు. అండ్ ట్రెండింగ్ పైకి కలెక్షన్స్ దొరుకుతాయి అన్నట్టు. ప్రతి ఒక్కటి వచ్చేసి చాలా వైరల్ కలెక్షన్స్ అండ్ నేనైతే చూపిస్తున్నాను, అంటే ఆన్లైన్లో డిమాండింగ్ కలెక్షన్లో చూపిస్తున్నాను. అండ్ దీని దుప్పట్టా ఒకసారి లెంత్ చూడండి, దుపట్టా లెంత్ కూడా వచ్చేసి దీన్ని బాగుంది అసలుకి. డిజైన్ కూడా వచ్చేసి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా ఇందులో వచ్చేసి చాలా అంటే చాలా బాగా ఇచ్చేసారు అన్నట్టు. ఇందులో కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఎన్ని కలర్స్ తెలుసా, ఫోర్ కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ చూసేద్దాం, నెక్స్ట్ ఎలా చేసాయో. ఇక్కడ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్ గా, ఇది కూడా ఒకసారి మీకోసం ఓపెన్ చేసి చూపిస్తాను కలెక్షన్ లో. ఇవన్నీ వచ్చేసి చూస్తే మాత్రం కలెక్షన్స్ చాలా అంటే చాలా డిమాండింగ్ కలెక్షన్ లో తెచ్చేసాం అన్నట్టు. ఇగో చూడండి, నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ కూడా చూసేద్దాం అన్నట్టు. మీకైతే ఇగో ప్రతి ఒక్క వీడియోలో నేనైతే ఓపెన్ చేసి చూపిస్తున్నాను కలెక్షన్స్ ఎలా చేశాయి అన్నట్టు.
ఇగో ఇది కూడా చూడండి ఎంత బాగుంది, థ్రెడ్ వర్క్ తో ఇచ్చేసారు ఇందులో. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పింక్ కలర్ ని కూడా యాడ్ చేసి థ్రెడ్ వర్క్ ఇచ్చేసారు. యూ షేప్ నెక్ లో వచ్చేసింది అన్నట్టు. అండ్ ఇలాంటి కలెక్షన్స్ ఏంటి తెలుసా, చాలా అంటే చాలా బాగా డిమాండింగ్ ఉంది అన్నట్టు. ప్రైస్ వచ్చేసి రీజనబుల్ ప్రైస్ లోనే మీకు దొరుకుతుంది. అండ్ దీన్ని చూస్తే గో బోటం వచ్చేసింది, దుప్పట్టా వచ్చేసి ఆర్గెన్జా ఫ్యాబ్రిక్ లో ఇచ్చేసారు. అది కూడా కట్ బార్డర్ తోటి మీకు చూడడానికి దొరుకుతుంది. ఎంత బాగుంది చూడండి అసలు దుప్పట్టా. ఒకసారి నేను ఇది ఇట్లా ఓపెన్ చేసి నా పైన వేర్ చేసుకొని మీకు చూపిస్తాను అన్నట్టు. ఇంకో చూడండి ఎంత బాగుంది కదా అసలుకి. వీవింగ్ కూడా వచ్చేసి ఎంత బాగుందంటే చాలా క్యూట్ గా చాలా అందంగా ఇచ్చేసారు అన్నట్టు వీవింగ్ కూడా వచ్చేసి. మన నెక్స్ట్ కూడా చూసేద్దాం ఎలా వచ్చేసాయో. మన అరుణ టెక్స్టైల్ ఏంటి తెలుసా, మన తెలుగు వారు కూడా చాలా మంది బాగా పేరు అంటారు. ఎవరినైనా అడగండి రియల్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఏంటిదంటే అరుణ టెక్స్టైల్ అబ్బాయి అనే చెప్తారు. ప్లస్ పాయింట్ ఏంటి తెలుసా, మీకు ఇక్కడ ఫ్యాబ్రిక్ నాలెడ్జ్ ఇవ్వడం జరుగుతుంది అన్నట్టు. ఇంగో ఇలాంటి కలెక్షన్స్ వచ్చేసాయి. ఇగో చూడండి, యూ షేప్ లో నెక్ ఇచ్చేసారు, పర్ల్ డిజైన్ చేశారు. ఒకసారి మీకు ఇలా చూపిస్తాను చూడండి. కాంట్రాస్ట్ కలర్ లో దీని దుప్పట్టా వచ్చేసింది, విత్ కట్ బార్డర్ తో ఇచ్చేసారు. అది కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అనేది మీకు ఇందులో చూడడానికి దొరుకుతుంది అన్నట్టు. డిజైన్ బాగుంది కదా, మన దగ్గర బాగుంటాయండి కలెక్షన్స్. మరి ఏంటి తెలుసా, క్యాష్ ఆన్ డెలివరీ అవైలబుల్ ఉంది. ఒకవేళ మీరు ఇంట్లో కూర్చొని బిజినెస్ చేయాలి అనుకుంటే అలా కూడా చేయొచ్చు. ప్లస్ ఏంటి తెలుసా, వీడియో కాల్ ద్వారా సెలెక్షన్ కావాలి అనుకుంటే అలా కూడా చేయొచ్చు. ఇగో దీన్ని కూడా చూడండి, డిజైన్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి ఇలా ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. షిమర్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసింది. ప్లస్ ఏంటి తెలుసా, ఇందులో పర్ల్ వర్క్ కూడా మీకు చూడడానికి దొరుకుతుంది. డిజైన్ అయితే చాలా బాగుంది. ఒకవేళ మీరు ఇది వేర్ చేసుకొని పోయినా కానీ ఏంటి తెలుసా, సన్లైట్ వల్ల అండ్ లైటింగ్స్ వల్ల షైనింగ్ అయితే చాలా బాగా షైనింగ్ ఇస్తుంది. అండ్ మీరైతే ఇట్లా చక్క చక్క మెరిసిపోతారు అన్నట్టు. అండ్ కలెక్షన్ చూసారు కదా, ఒక్కొక్కటి మీకు దగ్గర నుంచి చూపిస్తాను. మళ్ళా మన పార్సల్స్ ఏంటి తెలుసా, పార్సల్స్ వచ్చేసి డైలీ మన త్రీ టైమ్స్లో పార్సల్ వెళ్తుంది. అది కూడా వన్ టైంలో వన్ ఫిఫ్టీ పార్సల్ పోతుంది. ఎంత చాలా యూనిక్ కలెక్షన్లో మనం ఇస్తాం అన్నట్టు ఎప్పుడైనా కానీ. అంటే ఇప్పుడు ట్రెండింగ్లో ఈ కలెక్షన్ నడుస్తాయి కదా, దానికి పైకే మనం కలెక్షన్ తీయడానికి చాలా ట్రై చేస్తాం అన్నట్టుగా చూడండి. మన ఆంధ్ర తెలంగాణలో మాత్రం ఇలాంటి సూట్ మెటీరియల్స్ అయినా కానీ, లేకపోతే డ్రెస్సెస్ అయినా కానీ, కాలేజ్ వాళ్ళు ఉంటారు కదా పిల్లలు, వాళ్ళు వేర్ చేసుకొని, అంటే నాలాంటి అమ్మాయిలైనా కానీ వేర్ చేయడానికి చాలా ఇష్టపడతారు అన్నట్టు. కలెక్షన్ చూసేసారు కదా, మరి సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి మన దగ్గర డ్రెస్ మెటీరియల్ అనేది స్టార్ట్అప్ రేంజ్ అన్నట్టు. మరి స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తెలుగు వారు ఉన్నారు, టెన్షన్ లేకుండా కాల్ చేయండి. ఒకవేళ విజిట్ కావాలి అనుకుంటే మోస్ట్ welcome, visit కూడా కావచ్చు. ఓన్లీ సూరత్ స్టేషన్ వరకు వచ్చేస్తే చాలు, మా వాళ్ళు వచ్చేసి మిమ్మల్ని పికప్ అండ్ డ్రాప్ కూడా చేస్తారు అన్నట్టు. ఇలాంటి కలెక్షన్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్, జాగ్రత్త అండి.